అందరికీ ఒరిజినల్ నాటుకోళ్ళు పెంచుకునే వాళ్ళకు బిజినెస్ ఏ విధంగా ఉంటుంది అనే దాని మీద ఒక చిన్న మాట మాట్లాడాలనుకుంటున్నా. కొంచెం మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్లు, షేర్లు అవి చేస్తలేరు. కొంచెం దయచేసి చేయండి, మాకు కొంచెం సపోర్ట్ కావాలని ఆశిస్తున్నాము. అయితే coming to the point, business ఎట్లా ఉంటుంది ఇది అని అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక రోజుకి 2 కోళ్ళు అమ్ముకున్నా కానీ నెలకు 20,000 నుంచి 30,000 వరకు ఎట్లా సంపాదించుకునాలి అనే పాయింట్ మీద ఆలోచిద్దాము. అయితే మేమేం చేస్తున్నాము, కొంతమంది మా దగ్గర ఉన్నారు మా రైతులు. ఒక ఆయన ఖాదర్ బాషా అని ఉంటాడు. ఆయన ఏం చేస్తాడు అని అంటే, కోడిని ఒక కేజీ అంత కోడిని కోస్తాడు, కట్ చేస్తాడు, మంచిగా నిప్పుకల మీద కాలుస్తాడు, వండుతారు. దాంతోపాటు వాళ్ళు రాయలసీమ వాళ్ళు అయితే రాగి సంగటి, తెలంగాణ వాళ్ళు అయితే జొన్న రొట్టెలు, సజ్జ రొట్టెలు, మళ్ళా వేరే ఆంధ్రోళ్ళు అయితే చిట్టిగారెలు కాంబినేషన్లో నాటుకోడి విత్ కాంబినేషన్లో వాళ్ళు 1200 నుంచి 1500 వరకు ఛార్జ్ చేసి ఎక్కడుంటే అక్కడ, మీరు ఏడుంటే ఆడ వాళ్ళ ఫామ్ డిస్టెన్స్ రేడియన్స్ ద్వారా ఓ 10 కిలోమీటర్ల దూరంలో హోమ్ డెలివరీ కూడా ఇస్తారు. అట్లా ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే, మీరు రోజుకు 2 కోళ్ళు ఇది చేసుకున్నా కానీ కోడి మనదే, రా మెటీరియల్ మనమే, వండేటోళ్ళం మనమే, ఇచ్చేటోళ్ళం మనమే. కాబట్టి మనకు రోజు 2000 రూపాయలు మిగులుతాయండి. నెలకు ఈజీగా 40,000 నుంచి 50,000 రూపాయలు సంపాదించుకోవచ్చు. ఇది కేవలం ఒరిజినల్ నాటుకోళ్లకు మాత్రమే వర్తిస్తుందండి. మళ్ళీ మేము సోనాలు పెట్టుకున్నాము మర అట్లా ఇస్తాము అని అంటే అది సెట్ కాదు, కస్టమర్లు రారు. ఒరిజినల్ నాటుకోళ్ళు మనం ఎప్పుడైనా సరే వండి అందరికి ఇస్తున్నాము అని అంటే మ్యాక్సిమంగా కస్టమర్ అనేటోళ్ళు మనకు వస్తారు. మన దగ్గరలో ఉన్న మండలంలో కానీ, మనకు ముఖ్యమైన సెంటర్లలో కానీ, లేకపోతే పబ్లిక్ ఎక్కువ తిరిగే ప్లేస్లలో మనము చిన్నపాటి ఫ్లెక్సీనో బోర్డునో ఏర్పాటు చేసుకుంటే ఆ విధంగా కస్టమర్లు రావడానికి ఆస్కారం ఉంటుంది. రోజుకు 2-3 చేసుకున్నా సరిపోతుంది. మన ఫ్యామిలీ మనము ఉన్న ఊర్లోనే ప్రశాంతంగా హాయిగా సాఫ్ట్వేర్ కన్నా ఎక్కువ సంపాదించుకోవచ్చు. మా రైతు ఖాదర్ బాషా అయితే రోజుకు 60 నుంచి 70 డెలివరీలు చేస్తాడు ఆయన. దానివల్ల ఆయనకు రోజుకే 50-60 వేలు మిగులుతున్నాయి పర్ డే. నాటుకోళ్ళు పెంచుకునేటోళ్ళకు లక్షలల్లో ఎట్లా మిగులుతాయి అని అంటే, అది డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాస్తోని బిజినెస్ మూమెంట్స్ చేసుకుంటా పోతే బాగుంటుంది. ఆ రకంగా డబ్బులు మిగులుతాయి. అంతేగాని మేము పిల్లలు ఇస్తేనో, కోళ్ళు ఇస్తేనో, ఇంకోటి ఇస్తేనో మిగిలవి. దాన్ని మాడిఫై చేసుకొని బిజినెస్ థాట్లకు తీసుకుపోతుంటే పైసలు మిగులుతాయి. ఇప్పుడు మీరైనా సరే మీ ఉన్న ఊర్లోనే ఉండి ప్రతి విలేజ్లో ఒక 10 మందో 20 మందో రోజు కస్టమర్లు ఏర్పడతారు మనం డైలీ చేస్తూ పోతుంటే. దీనికేం పెద్ద ఖర్చు రాదు. మన ఇంట్లో ఉన్న బౌల్లోనే వండుతాము, అందులోనే కుకింగ్ చేస్తాము, కవర్లలో ప్యాకింగ్ చేసేస్తాము, కొండపోతాము, అన్న ఇగో మీ పార్సల్ అని చెప్పేసి ఇచ్చేస్తాము. మినిమం ఒక 10 జొన్న రొట్టెలు, ఒక నాటుకోడి కర్రీ, 4 పేపర్ ప్లేట్లు, ఇంత ఉల్లిగడ్డ, నిమ్మకాయ అవన్నీ కలిపి మనము 1500 రూపాయలు ఛార్జ్ చేస్తే మనస్ఫూర్తిగా మంచి ఆహారము, కల్తీ లేని ఆహారము నలుగురు భోజనం చేస్తారండి. నలుగురు భోజనానికి మనం 400 రూపాయలు, 450 రూపాయలు చొప్పున ఒక్కొక్కరికి కేటాయించినా కానీ మంచి ఫుడ్డే అందించిన వాళ్ళం అవుతాము.
చాలా మంచి బిజినెస్ అవుతుంది అది. అట్లా మీకు డైలీ కస్టమర్లు రోజు 10 ఆర్డర్లు వచ్చినా కానీ నెలకు 60-70 వేల రూపాయలు ఎట్టు పోవు. ఎక్కువ మనది ఖర్చు కూడా కాదు. మన మెటీరియల్ మొత్తం రా మెటీరియల్ అంతా మనదే కదా. కోడి మనదే, రొట్టెలు మనయే, రాగి సంగటి మనదే, బగారా బువ్వ మనదే, చిట్టి గారెలు మనయే, అంతా మనదే. ఇది రాయలసీమ అయినా చేసుకోవచ్చు, ఆంధ్రోళ్ళైనా చేసుకోవచ్చు, తెలంగాణలో అయినా ఈ బిజినెస్ ఎవరైనా చేసుకోవచ్చు. మన దగ్గర ఉన్న పట్టణంలో లోకల్గా ఎవరైనా ఒకరు పెట్టుకొని చేసుకోవచ్చు. హ్యాపీగా నడుస్తుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆర్డర్ వస్తేనే కట్ చేస్తాం. ఆర్డర్ రాంది కట్ చేయము. మన కోడి మన దగ్గరనే ఉంటుంది. కాబట్టి చాలా సింపుల్ బిజినెస్ ఇది. మన ఊర్లోనే ఉండి చేసుకునే వెసులుబాటు ఉంటుంది. కాబట్టి కొంచెం ఇట్లాంటి థాట్ మీద ఆలోచన చేస్తారని ఆశిస్తున్నాము. ఎక్కువ మందికి ఉపాధి కల్పించాలి, ఎక్కువ రకమైన చేయాలనే కాన్సెప్ట్ల నుంచి తీసుకున్నాము, అంతే, వేరేదేం ఉద్దేశం లేదు. అయితే ముఖ్యంగా మేము ఎట్లా ఆలోచిస్తున్నాం అని అంటే, ఇప్పుడు పెద్ద మనుషులు మన ఇంట్లో మా అమ్మ ఏజ్ వాళ్ళు ఉన్నోళ్ళు, లేకపోతే పాతకాలం ఎవరైతే పెద్ద మనుషులు ఉన్నారో వాళ్ళు చేసే వంటకు ఇప్పుడున్న వంటకు చాలా డిఫరెంట్ ఉంటుంది. ఆ టేస్ట్ వేరే రకంగా ఉంటుంది. ఆ టేస్ట్ గిట్ట మనం అందించగలిగితే ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాము. మేము ఆల్రెడీ డైలీ చేస్తున్నాం ఇది. మా దగ్గరలో ఉన్న 2 సిటీస్ ఉంటాయి, జహీరాబాదు, బీదరు, సంగారెడ్డి, సదాశివపేట అన్నిట్లో కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ సెంటర్స్ ఉంటాయి. అక్కడ మేము ఇస్తున్నాము, సక్సెస్ఫుల్గానే నడుస్తున్నది. మనకు ఎక్కువ ఆదాయం రావడానికి ఇందులో స్కోప్ ఉన్నది. మీరు ఏం చేస్తారనంటే, ఇప్పుడు ఒక నెలకు 300 కోళ్ళు అమ్ముతున్నాం అని అన్నప్పుడు బ్యాచెస్ వైజ్గా పెంచుకుంటే బాగుంటుంది. 300 ఈ నెలకు, మళ్ళీ నెలకు 300, మళ్ళీ నెలకు 300, అట్లా పిల్లలు తీసుకొని బ్యాచెస్ వైజ్గా పెంచుకుంటే మీకు కంటిన్యూషన్గా ప్రోడక్ట్ ఉంటుంది. కస్టమర్ ఎప్పుడు అడిగినా సరే మన దగ్గర కోడి ఉంటుంది. దాంతోపాటు జాతరలని, బోనాలని, అవని ఇవని పండగలు పబ్బాలు వస్తూనే ఉంటాయి. దానికి తగ్గట్టు ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. ఒరిజినల్ నాటుకోడికి మాత్రం పక్కా డిమాండ్ ఉన్నదండి. మీరు చేసుకుంటే మాత్రం లాభాల బాటలు 100% నడుస్తారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. డబ్బులు ఎట్లా పెంచుకోవాలో, ఏ విధంగా మార్కెటింగ్ చేసుకోవాలి అనేది ఇది ఒక చిన్న సజెషను. ఇట్లాంటివి చాలా ఉన్నాయి. మా వీడియోలన్నీ మీకు సంక్లిప్తంగా రావాలంటే మీరు కూడా మాకు కొంచెం సపోర్ట్ చేస్తే బాగుంటుంది. ఉన్న ఊర్లోనే రోజుకు 40 నుంచి 50 వేలు అల్కగా సంపాదించుకోవచ్చు. అట్లా ఎటువంటి ఇబ్బంది కూడా లేదు అందులో. మార్కెటింగ్ కూడా ఫెసిలిటీస్ బాగా ఉన్నాయి. నాటుకోడికి చాలా డిమాండ్ ఉంది. కొంచెం అందరం కలిసి ఒక టీమ్గా ఎదిగి కష్టపడదాం, బాగుపడదాం. మన పైసలు మార్కెట్లో చాలా ఉన్నాయి, మన నాటుకోడి మీద ఉన్న పైసలు. అందరం కలిసి మనిషికో రూపాయి తీసుకుందాం, అందరం ఎదుగుదాం. కొంచెం మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం.